అందరికీ నమస్కారం. ఈరోజు మన డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా గల్ఫ్ జనసేన కువైట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు జాబియా ప్రాంతంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తూనే ఉన్నారు, తండోప తండోల జనాలు ఈరోజు దాదాపుగా ఆరేడు వందల మంది జనసంఖ్య పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో. అందులో ముందుగా గల్ఫ్ జనసేన టీంకి మా అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ తరఫున, అలాగే మెగా పవర్ యూత్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించారు. చాలా చక్కగా మన వీర మహిళలు అయితేనేమి, అలాగే తండోప తండోప ఎంతో మగవారు కూడా దాదాపు నాలుగు వందల మంది పైచిలుక ఇప్పుడు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ తక్కువ ఉన్నారు, కొంచెం ఆలస్యం అవుతుంది, అందరూ మన్నించాలి. ఈ గల్ఫ్ జనసేన టీం తరఫున అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే రక్తదానం చేయండి, ప్రాణదానం కంటే రక్తదానం చేస్తే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. మనం ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రావు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీరు అందరూ రక్తదానం చేయండి. ఎలాంటి చాలా మంది రక్తదానం చేయాలంటే అయ్యో ఏమవుతుందని భయపడుతున్నారు, ఇలా రకరకాల అపోహలు ఏమవుతుంది. మీరు అందరూ రక్తదానం చేయండి. ఏ కాన్సెప్ట్ ఉన్నా కూడా ఏదో పవన్ కళ్యాణ్ గారు అయితే లేకపోతే ఏదో స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా కూడా మీకు మీకు మెసేజ్ ఇస్తే మీరు ఖచ్చితంగా వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో వచ్చిన గల్ఫ్ జనసేన శ్రీకాంత్ గారికి, నాయక్ గారికి, మా అన్నగారు నాకు ఎప్పుడూ తోడు తోడు తెలుగు సంఘాల ఐక్యవేదికలో మా చేదోడు వాదుకుంటూ మా అన్న అంజన్ కుమార్ గారికి, బిరడా సూర్యనారాయణ గారికి, అలాగే మా ఆకు రాజేష్ గారికి, ఓబేష్ గారికి, ఇలాగే వైట్ యూత్ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much. జై హింద్. జై హింద్.